ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై ఒకటవ తేదీన గోచార ఫలితాలు కనుక మరొకసారి చూసుకుంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఇలాగా అన్ని రకాలుగా కూడా మీకు చాలా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం బాగా పెరగటం వల్ల అలాగే మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా మీరు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే మీరు చేస్తున్న పనులన్నీ కూడా మీరు విజయవంతం అవుతాయి. మీరు ఏ శుభకార్యాలు చేపట్టారో ఆ కార్యక్రమాలు కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధువులతో మీరు తీర్థయాత్రలు కానీ, లేకపోతే పిక్నిక్లు కానీ, లేకపోతే గుళ్ళకు కానీ ఇలాంటివన్నీ కూడా వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు మీకు నచ్చిన లేకపోతే మీరు మెచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇతరులు అంటే మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు మీకు ఖచ్చితంగా కూడా మీకు బహుమానంగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న పనికి, మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించి మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది. మీ ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారో, ఏ పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నింటిని కూడా మీరు సంపూర్ణంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దానివల్ల ఈ రోజున మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది.
చాలా వరకు కూడా ఆనందంగా ఆనందంగా ఉంటుంది. అలాగే వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించి వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు దక్కుతాయి. అలాగే వాళ్ళకి మానసికమైన ప్రశాంతత కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది, ఆదాయం కూడా బాగా వస్తుంది. కుటుంబ పరంగా, సామాజిక పరంగా కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. ఆ చదువు మీద దృష్టి అంతా కూడా చదువు మీద పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళ టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజు అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజన చేయటం వల్ల చాలా వరకు అమోఘమైన ఫలితాలు ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.